అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కావాలి, లేదా ఇళ్ల మధ్యలో ల్యాండ్ కావాలి, మేము ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలి, అన్ని సౌకర్యాలు కావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే గజం తక్కువలో తక్కువ గజం 40,000 పైగానే ఉంది.
ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం 20,000 అండి. మొత్తంగా 322 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ఓపెన్ ల్యాండ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఇది విజయవాడ బందర్ రోడ్ పోరంకి విలేజ్లో అయితే సేల్కి వచ్చింది. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి 8 కిలోమీటర్ల దూరం అండి. ఈ స్థలం ముందు రోడ్డు 33 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది మనకి సీతాపురం కాలనీలో అయితే సేల్కి వచ్చింది. డాక్యుమెంట్స్ పరంగా కూడా అంతా క్లియర్గా ఉంది. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 43, లోతు 68 అయితే వస్తుంది. మొత్తంగా 322 గజాలన్నమాట. బ్యాంక్ ఆక్షన్లో 64,47,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే పోరంకి ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం ల్యాండ్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.